హాయ్ హలో అండి. dryfruits ragi laddu. ఈ రాగి లడ్డూని రోజుకి ఒక్కసారి తిన్న ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండదు. కాల్షియం కూడా వీటికి ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇచ్చిన హ్యాపీగా తినేస్తారు. ఈ dryfruits లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. ముందుగా నెయ్యిని తీసుకొని హీట్ చేసి అందులో బాదం అనేది వెయ్యాలి. బాదంని వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి వేపుకోవాలి, అప్పుడే బాగా యూనిఫామ్గా ఏగుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేపుకోండి. ఇలా వేగిన తర్వాత వీటినన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ క్యాజ్యూని తీసుకోండి. వీటిని హై మంటలోనే వేపకండి, ఓన్లీ లో మంటలోనే వేపుకోండి. స్టవ్ని అనేది లోలో ఉంచుకొని వేపుకోవాలి. హైలో పెట్టామంటే ఆ క్యాజూస్ అనేవి మాడిపోతాయి. వీటిని కూడా యూనిఫామ్గా వేపుకోవాలి. ఇలా బాగా వేపుకున్నాక వీటిని పక్కన తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు వేపుకోండి. నేను 2 గ్లాసుల రాగి పిండి అనేది తీసుకున్నాను. రాగి పిండిని తీసుకొని సిమ్లోనే కాదు మీడియం లోలో పెట్టుకొని రోస్ట్గా వేపుకోవాలి. మనకి స్మెల్ అనేది తెలుస్తుంది, అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకొని పిండిని అనేది చల్లారిన తర్వాత ఇలా నొక్కితే మనకి చేతిలో వేసి పిండిని నొక్కితే ఉండ అనేది రావాలి, అంతవరకు వేపుకోవాలి. నెక్స్ట్ నేను 2 కప్పుల రాగి పిండికి కప్పున్నర నాకు బెల్లం అనేది పట్టింది. ఈ రెండింటిని బాగా మిక్సీ చేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేయడం వల్ల బెల్లం అనేది రాగి పిండిలోని బాగా కలిసి ఎంతో సాఫ్టీగా ఉంటాయి రాగి లడ్డూస్ అనేవి. అండ్ కార్డిమమ్ కూడా వేయాలి. యాలకులు కూడా వేసి ఈ రాగి పిండిలోని మిక్సీ పట్టుకోవాలి. ఎలా మిక్సీ పట్టుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. మిక్సీని అనేది ఆఫ్ చేసి ఆన్ చేసి, ఆఫ్ చేసి ఆన్ చేసి, ఒకేసారి మిక్సీని అనేది ఆడించకూడదు. ఓన్లీ ఆఫ్ చేసి ఆన్ చేస్తే సరిపోతుంది. అలా 6 టైమ్స్ చేస్తే సరిపోతుంది. చేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా ఈ రాగి పిండిని ఈ బౌల్లో తీసుకొని ఈ రాగి పిండిని మొత్తం బాగా కలిపేలాగా కలిపి తర్వాత మనం ఇందాక రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని, కిస్మిస్ని వేసి వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్క పెట్టుకొని గీననే తీసుకొని నెయ్యిని బాగా బాయిల్ చేసిన నెయ్యిని మాత్రమే ఇందులో రాగి పిండిలోని వేయాలి. అప్పుడు అనేది లడ్డూలకు అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత వన్ బై వన్ వీడియోలో చూపిస్తున్నట్టు ఉండల్లా చుట్టుకోవడమే. ఇలా రాగి లడ్డూల్ని వన్ బై వన్ తయారు చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన ragi laddus రెడీ. ఈ ragi laddu అనేది పిల్లలైనా, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైనా తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. Thank you.